దురితలతాల విత్రఖరదూషణ కానన వీతిహోత్ర భూభరణ కళా విచిత్ర భవబంధ విమోచన సూత్ర చారు విస్ఫురరవిందనేత్ర ఘనపుణ్యచరిత్ర వినీలభూరికంధర సమగాత్ర భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Sri Valmiki Ramayanam బాలకాండ ఏకషష్టితమ సర్గ అరవై ఒకటవ సర్గ. విశ్వామిత్ర చరిత్రలో శునస్సేపుని కథ. జనక పురోహితుడైన శతానందుడు శ్రీరామచంద్రునితో విశ్వామిత్ర కథను ఇంకా ఇలా చెబుతున్నాడు. విశ్వామిత్రో మహాత్మాధ ప్రస్థితాన్ ప్రేక్ష్యతాన్ ఋషీన్ అబ్రవీన్నరశార్దూలః సర్వాంస్తాన్ వనవాసినః మహావిఘ్నః ప్రవర్తోయం దక్షిణామాస్థితో దిశం దిశమన్యాం ప్రపత్స్యామః తత్ర తప్స్యామహే తపః పశ్చిమాయాం విశాలాయాం పుష్కరేషు మహాత్మనః సుఖం తపశ్చరిష్యామో పరం తద్ధి తపోవనం. ఏవముక్త్వా మహాతేజాః పుష్కరేషు మహామునిః తప ఉగ్రం దురాధర్షం తేపే మూలఫలాశనః. రామ, త్రిశంకుని సంఘటన తరువాత యజ్ఞము ముగించిన విశ్వామిత్ర మహర్షి తనతో ఉన్న ఋషులతో, మహాత్ములారా, దక్షిణ దిక్కున విఘ్నము ఏర్పడింది. ఇక్కడి నుండి పశ్చిమ దిశలో ఉన్న పరమ పవిత్రమైన పుష్కర క్షేత్రములో తపస్సును కొనసాగిద్దాము అని తనతో ఉన్న ఋషులందరితో కలిసి పుష్కర క్షేత్రము చేరాడు. అక్కడ ఫలములను కందమూలములను మాత్రమే స్వీకరిస్తూ ఉగ్రమైన తపస్సు చేయసాగాడు. ఏతస్మిన్నేవ కాలే తు అయోధ్యాధిపతిః నృపః అంబరీష ఇతి ఖ్యాతో యష్టుం సముపచక్రమే. తస్య వై యజమానస్య పశుమింద్రో జహారః ప్రణష్టే తు పశౌ విప్రో రాజానమిదమబ్రవీత్. పశురద్య హృతో రాజన్ ప్రణష్టస్తవ దుర్నయాత్ అరక్షితారాం రాజానం ఘ్నంతి దోషా నరేశ్వర. ప్రాయశ్చిత్తం మహద్యేతన్నరం వా పురుషర్షభ ఆనయస్వ పశుం శీఘ్రం యావత్ కర్మ ప్రవర్తతే. అదే సమయంలో అయోధ్యను పాలించే అంబరీష మహారాజు ఒక యజ్ఞము ప్రారంభించాడు. అప్పుడు ఇంద్రుడు యాగానికి విఘ్నము కలిగించడానికి యజ్ఞపశువును అపహరించాడు. యజ్ఞపశువు కనపడకపోవడంతో పురోహితులు రాజుతో, రాజా, యజ్ఞపశువు కనబడకపోతే దోషములతో రాజు నశిస్తాడు. ప్రాయశ్చిత్తానికై ఒక మనిషిని యజ్ఞపశువుగా యజ్ఞమునందు వాడవలసి ఉంటుంది. అప్పుడే యజ్ఞము జరగగలదు అని పలికారు.
ఉపాధ్యాయ వచః శ్రుత్వా స రాజా పురుషర్షభ అన్వియేష మహాబుద్ధిః పశుం గోభిః సహస్రశః దేశాం జనపదాంస్తాంస్తాన్ నగరాణి వనాని చ ఆశ్రమాణి చ పుణ్యాని మార్గమాణో మహీపతిః సపుత్రసహితం తాత సహ భార్యం రఘునందన భృగుతుంగే సమాసీనం రుచీకం సందదర్శ. అప్పుడు రాజు వేలాది ఆవులను సమర్పించైనా ఒక మానవుని యజ్ఞపశువుగా పొందాలని ప్రయత్నిస్తూ వివిధ ప్రాంతాలలో వెతుకుతూ భృగుతుంగ పర్వతముపై భార్యాపుత్ర సమేతంగా నివసిస్తున్న రుచీకుడనే మహర్షిని కలిశాడు. తమువాచ మహాతేజాః ప్రణమ్యాభిప్రసాద్య చ బ్రహ్మర్షి తపసా దీప్తం రాజర్షిరమితప్రభః పృష్ట్వా సర్వత్ర కుశలం రుచీకం తమిదం వచః గవాం శతసహస్రేణ విక్రీణీషే సుతం యది పశోరర్ధే మహాభాగ కృతకృత్యోస్మి భార్గవ సర్వే పరిశ్రుతా దేశా యజ్ఞీయం న లభే పశుం దాతుమర్హసి మూల్యేన సుతమేకమితో మమ ఏవముక్తో మహాతేజ రుచీకస్త్వబ్రవీద్వచః. అంబరీష మహారాజు ఆ రుచీకునితో, స్వామి, మీకు లక్ష గోవులను ఇస్తాను, ప్రతిగా మీ కుమారులలో ఒకరిని యజ్ఞపశువును చేయాలి అన్నాడు. దానికి రుచీకుడు, నేను నా పెద్ద కుమారుని ఇవ్వలేను అన్నాడు. నాహం జ్యేష్ఠం నరశ్రేష్ఠ విక్రీణీయాం కథంచన రుచీకస్య వచ శ్రుత్వా తేషాం మాతా మహాత్మనాం ఉవాచ నరశార్దూలం అంబరీషమిదం వచః అవిక్రేయం సుతం జ్యేష్ఠం భగవానాహ భార్గవః మమాపి దయితం విద్ధి కనిష్ఠం శునకం నృప తస్మాత్ కనీయసం పుత్రం న దాస్యే తవ పార్థివ ప్రాయేణ హి నరశ్రేష్ఠ జ్యేష్ఠాః పితృషు వల్లభాః మాతॄణాం చ కనీయాంస్తస్మాద్రక్ష్యే కనీయసం. అప్పుడు రుచీకుని భార్య, రాజా, చిన్న కుమారుడు నాకు ఇష్టమైనవాడు, అందుచేత అతనిని నేను ఇవ్వలేను అన్నది. తండ్రి పెద్ద కుమారుడు, తల్లికి చిన్న కుమారులు ఇష్టులు కాబట్టి వారిని ఇవ్వలేమని ఆ ముని దంపతులు తెలిపారు. ఉక్తవాక్యే మునౌ తస్మిన్ మునిపత్న్యాం తథైవ చ శునఃశేపః స్వయం రామ మధ్యమో వాక్యమబ్రవీత్. పితా జ్యేష్ఠమవిక్రేయం మాతా చాహ కనీయసం విక్రీతం మధ్యమం మన్యే రాజన్ పుత్రం నయస్వ మాం. అథ రాజా మహాన్ రామవాక్యాం తే బ్రహ్మవాదినః హిరణ్యస్య సువర్ణస్య కోటిభిः రత్నరాశిభిः గవాం శతసహస్రేణ శునఃశేపం నరేశ్వరః గృహీత్వా పరమప్రీతో జగామ రఘునందన. అంబరీషస్తు రాజర్షి రథమారోప్య సత్వరః శునశ్శేపం మహాతేజ జగామాశు మహాయశాః. దానితో మధ్యముడైన శునశ్శేపుడు రాజు వద్దకు వచ్చి, అన్నను అమ్మలేనని తండ్రిగారు, తమ్ముడిని ఇవ్వలేనని నా మాతృమూర్తి చెబుతున్నారు కదా, నేను మధ్యముడిని, నన్ను మీకు అమ్ముతున్నారనుకుంటాను, నన్ను తీసుకుని పొండి అన్నాడు. సరే అని రాజు లక్ష గోవులను రుచీకునకు సమర్పించి శునశ్శేపుడిని రథముపై కూర్చోబెట్టుకుని అయోధ్యకు బయలుదేరాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకషష్టితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని అరవై ఒకటవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.